హాయ్ ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 9, 10, 11 తారీఖుల్లో జరిగే గుణదల మేరీమాత మహోత్సవాలకైతే వెళ్ళాము మా పిల్లలతోని, నేను మా హస్బెండ్ అనమాట. ఫస్ట్ టైం పెళ్ళైన తర్వాత వెళ్ళడం అండి. ఇంకా స్టార్టింగ్లోని మన ఎంట్రన్స్ అవ్వగానే రూట్ అయితే ఇలా ఉంది. పక్కన యేసుక్రీస్తు వారి భూమి మీద ఉన్నప్పుడు కొన్ని సందర్భాలు శిష్యులతో ఉన్నది కానీ, ఆయన సిలువ వేసింది, ముళ్ళ కిరీటం పెట్టినవి, ఇలాంటివి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పిక్చర్ లాగా సైడ్న అలా అయితే ఉన్నాయి. అలాగే మిడిల్లోని మోకాళ్ళతోని ఎవరైనా నడుస్తారు కదా మొక్కుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళ కోసం మిడిల్లో ఇసుక పోసారు బారుగా. ఇంకా అలా పిల్లల్ని తీసుకొని చెరొకలం పట్టుకున్నాం అనమాట. అలా నడుస్తూ ఉన్నాము చూడండి. ఇక్కడైతే మేము వెళ్ళింది రెండో రోజు అండి తిరునాళ్ళకి. జనం ఇంకా సాయంత్రం అవుతుంటే చాలా పెరిగిపోతూ ఉన్నారు. ఇంకా మెట్లు ఎక్కడానికి అయితే స్టార్ట్ అయినాం పిల్లల్ని తీసుకొని. చూడండి ఎన్ని మెట్లు అయితే ఎక్కాలి. చూడడానికి ఎట్లా అనిపిస్తుంది కానీ అంత ఈజీ కాదనమాట. మామూలుగా ఉండదండి ఆ మెట్లన్నీ ఎక్కి దిగేసరికి 2-3 రోజులు లేవము అనమాట మనం. ఇంకా ఛాలెంజ్ అసలు అక్కడికి వెళ్తామంటేనే మెట్లు ఎక్కడమే పెద్ద ఛాలెంజ్ అనమాట. ఇంకా మేము ఏం తినలేదు, ఏం తినాలనిపించలేదు. ఇక బాబుకి ఏదన్నా చేతిలో ఉండాలి కదా, ఏదైనా కొనిచ్చేసి స్టార్ట్ అయినామండి. సగం దూరం వచ్చిన తర్వాత ఇక్కడ ఇవి తీస్తున్నారు, తలకి తల వెంట్రుకలు, అన్నం ప్రశ్న, ఇంకా క్యాండిల్స్ అవి వెలిగించడం అలాంటివన్నీ ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఇంకా తలస్నానం చేసిన వాళ్ళకి సపరేట్గా బాత్రూమ్స్ అని అలా ఉన్నాయి. ఇంకా పిల్లలతోని కొద్దిసేపు ఎక్కడం, మళ్ళీ కొద్దిసేపు కూర్చోవడం, కొంచెం వాటర్ తాగడం అట్లా ఎక్కుతూ ఉన్నామండి. చివరికి అయితే చూడండి చూపిస్తున్నా, ఇన్ని మెట్లు అయితే ఎక్కినా ఇంకొంచెం అయితే ఇంకా పైకి అనమాట సిలువ దగ్గరికి అయితే ఎక్కుతాము. మా బాబు పాపం నడిచాడు బాగానే, మెట్లు ఎక్కాడు కానీ వాడికి కాళ్ళు నొప్పి వచ్చినట్టు ఉన్నాయి. మా చిన్నోడు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. చూడండి సిలువ ఇదేనండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం ఫుడ్ అయితే ఏమీ లేదు, పైన ఆకలేసింది కానీ తినడానికి పెద్దగా ఏం లేదండి. లెమన్ వాటర్ అలాగే ముంత మసాలా అలాంటివి ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే అందరూ కొబ్బరికాయలు కొడుతూ ఉన్నారు. ప్లస్ ఇక్కడ పిల్లలు లేని వారు వాళ్ళు చెట్లకు అనమాట, అంటే ఒక క్లాత్లోని రాళ్ళు అలాంటివి వేసి చెట్టు కడతా ఉన్నారు పిల్లల కోసం. ముడుపులు ఉయ్యాల అలా కడతా ఉన్నారు. ఇదండి, నేను కూడా ఒక కొబ్బరికాయ అయితే కొట్టాను. ఎక్కడి వరకు వచ్చాం కదా అని ఒక చిప్ప అయితే అక్కడ బుట్టలో పడేసి ఇంకో చిప్ప తీసుకొని ఇంకా బయలుదేరామన్నమాట. చీకటి పడిపోయింది కొండపైనే. దాదాపుగా కొండ ఎక్కడానికి 2 గంటలు టైం పట్టిందండి. చూడండి ఎంత బాగుందో ఈ వ్యూ అయితే. ఇక్కడ ఇదన్నమాట గుణదల కొండపై నుంచి vijayawada view చాలా బాగుందండి. ఇంకా దారిలో కూడా అన్నీ యేసుక్రీస్తు వారి యొక్క ఆ సందర్భాలన్నీ ప్రతి ఒక్కటి కూడా ఆ చిత్ర రూపంలోనే మనకు అక్కడ శిల్పాలు పెట్టారు. ఇంకా చాలా ఉంది చూడాల్సింది, కానీ చూడడానికి మాకు అవ్వలేదు పిల్లలతోని. ఇంకా జనం పెరుగుతూ ఉన్నారు నైట్ అయినా కొద్దీ. మేమైతే వచ్చేసామన్నమాట. ఇంకా నైట్ చూడండి సూపర్గా ఉంది, ఇలా లైటింగ్తోని అదిరిపోయింది. ఒకసారి విజయవాడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఒకసారి తప్పకుండా వెళ్ళండి. అదండి మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కొండపైన మనం ఎక్కాం కదా సిలువ, అదనమాట వ్యూ అయితే.